ఎనిమిదవ ShaktiPitham ఏమిటంటే ఏకవీరిక దేవి అంటే RenukaMata ఆలయం. భారతదేశంలో ఉన్న ప్రతి ShaktiPitham ఒకదానికంటే ఒకటి ప్రత్యేకం. అందులో ఒక పవిత్ర స్థలం మహారాష్ట్రలోని మాహూర్ పట్టణంలో ఉన్న RenukaMata ఆలయం. ఈ ఆలయం ఏకవీరిక దేవి పీఠంగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం 18 శక్తిపీఠాలలో ఎనిమిదవది అని చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించిన తర్వాత ఆమె శరీర భాగాలు భూమి మీద వివిధ ప్రదేశాల్లో పడ్డాయి. ఇక్కడ సతీదేవి యొక్క యోని భాగం పడిందని చెబుతారు. అందువల్ల ఈ స్థలం ఏకవీరిక దేవి శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అమ్మవారు RenukaMata రూపంలో పూజలు స్వీకరిస్తారు. రేణుకాదేవి మాత పరశురాముని తల్లి అని పురాణాలు చెబుతాయి. అమ్మవారి భక్తి పవిత్రత వల్ల ఆమెను శక్తి రూపంగా ఆరాధించారు. రేణుకాదేవి లేదా ఏకవీరిక మాత శక్తి, సహనం, తల్లితనం అనే మూడు దివ్య గుణాల ప్రతీక. మాహూర్ కొండ మీద ఉన్న ఈ దేవాలయం భక్తులకి ఎంతో పవిత్రమైన తీర్థస్థలం. ప్రతిరోజు కొండపైన సాయంత్రం హారతి సమయంలో అమ్మవారి ఆలయం ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఈ ఆలయం మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో ఉంది. షిర్డీ నుండి సుమారు 270 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ స్థలానికి ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు చేరుతారు. ముఖ్యంగా దసరా పండుగ, నవరాత్రుల సమయంలో ఇక్కడ ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. RenukaMata ఆలయం పక్కన దత్తాత్రేయ స్వామి ఆలయం కూడా ఉంది. అది ఈ ప్రదేశానికి మరింత పవిత్రతను ఇస్తుంది. భక్తులు నమ్మే ప్రకారం ఏమిటంటే ఏకవీరిక అమ్మవారిని దర్శించడం వల్ల పాపాలు నశిస్తాయి, కుటుంబ శాంతి ఏర్పడుతుంది, ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఇక్కడ అమ్మవారిని సర్వమంగళప్రదాయని అని పిలుస్తారు. ఎందుకంటే ఆమె ఆశీర్వాదంతో భక్తుల జీవితంలో మంగళం మాత్రమే నిండిపోతుంది. మాహూర్ కొండపై ఉన్న RenukaMata ఆలయం కేవలం ShaktiPitham మాత్రమే కాదు, భక్తి, తల్లితనం మరియు దైవ ప్రేమకు ప్రతీక. ఒక్కసారి అయినా ఈ పవిత్ర స్థలాన్ని దర్శిస్తే అమ్మవారి కరుణ మీ జీవితాన్ని ప్రకాశింపజేస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.